గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. ఈరోజు మనతో పాటు ఉన్నారు కమ్మినేని శ్రీనివాస్ గారు, అనలిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఒక వార్ అనేది జరుగుతుంది ఏపీలో. మరి ఈ వార్ని ఏ విధంగా చూడాలి అంటారు? అంటే వైసీపీ వాదన ఒక విధంగా ఉంది, టీడీపీ వాదన ఒక విధంగా ఉంది. అంటే ఎలక్షన్ కమిషన్ వచ్చేసి వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో ఏ వాలంటీర్ కూడాను పెన్షన్ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇవ్వద్దు, ఆపేయాలి అని చెప్పేసి చెప్పింది. మరి ఇటు వైసీపీ వాదన వచ్చేసి ఒక విధంగా ఉంది. మరి అరవై వేల అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు ఉన్న వృద్ధులు ఇంత ఎండలో ఎలా వెళ్ళి తీసుకొస్తారు అని చెప్పేసి వైసీపీ అంటుంది. ఇటు టీడీపీ కూడా మీరు వైసీపీ వాళ్ళు వాలంటీర్ వ్యవస్థని వాడుకుంటున్నారు ప్రచారం కోసం, అందుకని ఎలక్షన్ కమిషన్ ఎలాంటి డెసిషన్ తీసుకుందని అంటున్నారు. మరి ఈ వార్ని మనం అసలు ఏ విధంగా చూడాలంటారు? ఏ కోణంలో చూడాలి?
అంటే తెలుగుదేశం పార్టీ దీనికి వ్యతిరేకంగా మాట్లాడి అలాగే రకరకాల పోరాటాలు చేసి చివరికి తన గోతిలో తానే పడినట్లయింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఇళ్లకి ఇవ్వటం వల్ల వాలంటీర్లు ఇళ్లకెళ్ళి పెన్షన్ ఇవ్వటం వల్ల జగన్కి ఏదో రాజకీయ లబ్ధి చేకూరుతుందని వాళ్ళు ఏదో జగన్కి అనుకూలంగా మాట్లాడతారనే కదా ఇంతకాలం వాళ్ళు ఆరోపించింది. చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, రామోజీరావు కానీ, రాధాకృష్ణ కానీ వీళ్ళంతా కూడా అది ఎంత విషం కక్కారు కదా వాలంటీర్ల వ్యవస్థ మీద. ఇప్పుడు ఏమంటున్నారు, తీరా నిమ్మగడ్డ రమేష్ అన్న ఆయనతోటి కోర్టులో వేయించారు, ఎలక్షన్ కమిషన్ కూడా పిటిషన్ పెట్టించారు. ఆ ఎలక్షన్ కమిషన్ కూడా అసలు ప్రభుత్వం ఏమంటోంది ఏం కదా, రెండో వర్షం తీసుకోకుండా వీళ్ళు అడిగిందే తడువుగా ఒక ఆదేశం ఇచ్చేసింది. తద్వారా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించింది. అయితే అప్పుడేమనుకున్నారు తెలుగుదేశం వాళ్ళు, సంకలు గుద్దుకున్నారు, ఇంకేముంది వాలంటీర్ల వ్యవస్థను మనం దెబ్బతీసాము, ఇంకా జగన్కి ఇబ్బంది లేదు, జగన్కి ఇబ్బంది రాజకీయంగా మనకి బాగా ఉపయోగం అన్నట్లుగా వాళ్ళు ఫీల్ అయ్యారు. అయితే ఇప్పుడేమైంది, సీన్ రివర్స్ అయింది. వాలంటీర్ల వ్యవస్థ ఎప్పుడైతే వాళ్ళు లేకెళ్ళి పెన్షన్లు ఇవ్వరని తెలుసుకున్నారో వృద్ధులంతా కూడా టీడీపీని, చంద్రబాబు నాయుడిని, మిగతా వాళ్ళందరినీ తిడటం మొదలుపెట్టారు. తిట్టడం మొదలుపెట్టేసరికి అమ్మ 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 దెబ్బతిన్నాము, ఇదేదో ప్రమాదం జరిగేటట్టుంది, ఆ ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాసిన దిక్కుమాలిన వార్తల్ని నమ్మి మనం అనవసరంగా వీళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళి ఇప్పుడు చెడు తెచ్చుకున్నామని చంద్రబాబు గారు మళ్ళీ లైన్ మార్చేసుకున్నాడు. యథాప్రకారం ఆయన you turn తీసుకున్నాడు. You turn తీసుకుని ఆయన ఏమంటున్నాడు, మళ్ళీ ఇళ్లకాడ ఇవ్వండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడండి అని ఇప్పుడు ఆయన చెబుతున్నాడు. మరి అదేదో ఎన్నికల సంఘానికి ఉత్తరం రాయొచ్చు కదా, వాలంటీర్లను పెట్టండి పర్వాలేదు, మేము అయినా కూడా వాళ్ళందరూ వాళ్ళందరూ ఏం జగన్కేమి మనుషులు కాదు, మా మొత్తం ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళ కింద లెక్క, మేము వాళ్ళ అని చెప్పి రా రాసి ఉండొచ్చు కదా. రాయలే, ఓన్లీ సిఎస్సి రాశాడు. సిఎస్సి రాసి ఇబ్బంది లేకుండా చేయాలి ఇదని రాశాడు. ఇది అంతా ఏంటి, కన్నీ ఇది ముసలి కన్నీరు అంటారు సరే, ఆ రకంగా. దీంతో ఏమైంది, తెలుగు ఇంతకుముందు ఈనాడు వాళ్ళు కానీ ఆంధ్రజ్యోతి వాళ్ళు కానీ తెగరాశారు, ఇంకేముంది ఆ వాలంటీర్ ఇట్లా ఈ వాలంటీర్ ఇట్లా అని విషం చిమ్మారు. దుర్మార్గంగా ఒక చిన్న స్థాయి ఉద్యోగి కూడా కాదు, సేవ ఒక రకంగా స్వచ్ఛంద సేవ చేయడానికి వచ్చిన వాళ్ళ మీద ఆ రకంగా రామోజీరావు కానీ రాధాకృష్ణ గాని విషం కక్కితే దాన్ని నిజమని నమ్మి చంద్రబాబు గారు భ్రమపడి ఇప్పుడు వాళ్ళు తీసిన గోతిలో ఈయన పడ్డాడు. వాళ్ళు తెలియ వాళ్ళు ఏదో జాకీ పెట్టి లేపుతున్నాం అనుకున్నారు చంద్రబాబుని, కానీ వాళ్ళకి తెలియకుండానే తీసుకెళ్లి ఓ పెద్ద గోతిలో పడేశారు. ఇప్పుడు ఆయన దాంట్లోంచి కూరుకుపోయి పైకి రావడానికి నానా బాటలు పడుతూ ఇప్పుడు కొత్త కొత్త స్టేట్మెంట్లన్నీ ఇస్తున్నారు. దీంతో ఇప్పుడు ఏమంటున్నారు, వైసీపీ వాళ్ళ వల్ల ఇదంతా జరిగిందని. ఇప్పుడు ఒక వైసీపీ వాళ్ళు ఏమన్నా ఇవ్వద్దన్నారా? వైసీపీ వాళ్ళు ఏమన్నా అడ్డం పడ్డారా? వైసీపీ వాళ్ళు ఏమన్నా ఎలక్షన్ కమిషన్కి వెళ్ళారా? వైసీపీ వాళ్ళు ఏమన్నా హైకోర్టుకి వెళ్ళారా? చేసిందంతా చేసి ఇప్పుడు మళ్ళీ వైసీపీ మీద పెడుతూ ఇప్పుడు ఏమంటారు, సచివాలయ సిబ్బందిని వాడొచ్చు కదా అంటారు. సచివాలయ సిబ్బందిని వాడటం ఏంటి? వాళ్ళకి వీళ్ళకి తేడా ఉంది. వాళ్ళైనా ఇంటికి వచ్చి చెప్తే అప్పుడు జగన్ మనుషులు కాదు వాళ్ళంతా. అసలు సచివాలయ సిబ్బందిని కూడా నువ్వు అసలు వాడొద్దని కదా మీరంతా హైకోర్టుకి వెళ్ళింది ఎలక్షన్ టైంలో, వాళ్ళు అసలు వాడటానికే వాళ్ళను ఉపయోగించడానికే వీల్లేదని చెప్పింది మీరే కదా. ఇదే రామోజీరావు, ఇదే రాధాకృష్ణ, ఇదే రామోజీ రా మన చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే నిమ్మగడ్డ రమేష్, వీళ్ళందరూ సచివాలయ సిబ్బందికి వ్యతిరేకంగానే అప్పుడు మాట్లాడారు. వాళ్ళు ఇప్పుడు ఇంటింటి తిరిగి వాళ్ళు పంచాలంట. టీచర్లకి వేరే బాధ్యతలు స్కూల్ బాగు చేతకు సంబంధించి ఇస్తేనే అమ్మో టీచర్లకు ఆ బాధ్యతలు ఇస్తారా ఈ బాధ్యతలు ఇస్తారా, టీచింగ్ బాధ్యతలు తప్ప అని అప్పుడు సన్నాయి నొక్కు నొక్కి నానా రచ్చ చేశారు. ఇప్పుడు సచివాలయ సిబ్బందికి వాళ్ళ బాధ్యత కాకపోయినా ఇంటింటికి తిరిగి ఇవ్వాలంట. ఎట్లా సాధ్యమవుద్ది? లక్షన్నర మంది మన రెండున్నర లక్షల మంది వాలంటీర్లు వాళ్ళ కేటాయించిన యాభై మందికో యాభై ఏళ్ళకో వాటికో వెళ్ళి ఇస్తుంటారు. ముందు వాళ్ళు అవన్నీ తీసుకుని ఈ సచివాలయ సిబ్బందిని పంపించాలంటే బోల్డు ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది కదా. ఇవన్నీ పైగా అసలు ఎన్నికల కమిషన్ ఏమన్నా సచివాలయ సిబ్బందిని వాడుకోమని చెప్పిందా? సపోజ్ సచివాలయ సిబ్బంది అంతా వచ్చింది ఎప్పుడు? జగన్ గారు నియమించిన వాళ్ళే కదా. బహుశా మొట్టమొదటిసారిగా జగన్ గారు లక్షన్నర ఉద్యోగాలు ఇచ్చాడన్న సంగతి ఈనాడు ఆంధ్రజ్యోతి ఒప్పుకున్నట్లయింది. లేదా అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇంతకాలం అసలు ప్రభుత్వం
సార్ అంటే సార్ ఒక్క విషయం సార్, అంటే ఇటు మీరు ఇంతకు ముందు చెప్పినట్టు టీడీపీ వాళ్ళు ఈ విఆర్ఓలు ఉంటారు, ఎంఆర్ఓలు ఉంటారు, సో వీళ్ళని వాడుకోవచ్చు కదా, వీళ్ళని ఇంటింటికి వెళ్ళి ఈ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి వాదించారు. మరి ఈ నేపథ్యంలో నిజంగా టీడీపీ చెప్పినట్టు ఇది సాధ్యం అవుతుందా? ఎందుకంటే ఇప్పటి వరకు వాలంటీర్లు వాళ్ళకి ఇచ్చిన కేటాయించిన మీరు అన్న దాని ప్రకారం కేటాయించిన ఇళ్ళకి వెళ్ళి ఇస్తూ వస్తున్నారు కదా, మరి ఇంతమందికి ఈ విఆర్ఓలు ఎంఆర్ఓలు ఇవ్వడం అనేది సాధ్యమయ్యే అంశమేనా అసలు?
సాధ్యం కాదు కనుకే ఇప్పుడు కంగారు పడుతున్నారు. పైగా వృద్ధులు, లేవలేని వాళ్ళు, వాళ్ళందరినీ రేపు గ్రామ సచివాలయం దగ్గరికి పంపి ఆ సచివాలయాలు కూడా ఈయన ఏర్పాటు చేశాడు కాబట్టి సరిపోయింది జగన్ గారు, లేకుంటే మళ్ళీ ఇంకెక్కడికో వెళ్ళాల్సి వచ్చేది. సో ఆ అక్కడికి వెళ్ళి తీసుకోవడం కూడా కష్టమవుతున్నటువంటి పరిస్థితి, లేవలేని వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా. సో అందువల్ల ఏమైంది, ఇప్పుడు టీడీపీ మెడకి చుట్టుకుంది. చుట్టుకుని వాళ్ళు ఇప్పుడు రకరకాల ఆలోచనలు చేస్తా ఏదో రకంగా వైసీపీ మీద నెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే చంద్రబాబు గారు కనుక నిజాయితీగా ఎస్ మంచో చెడో పొరపాటు జరిగింది, ఇప్పుడు వాలంటీర్ల నుంచి మీరు పెన్షన్లు ఇవ్వండి, వృద్ధులు ఎవరికి ఇబ్బంది కలిగించొద్దని కనుక ఎలక్షన్ కమిషన్కి ఉత్తరం రాస్తే అదే కొంత కొంత గౌరవం అన్న నిలబడుద్ది. అలా కాకుండా వాళ్ళందరినీ ఎండల్లో వానల్లో ఎండల్లో తిప్పితే ఖచ్చితంగా వాళ్ళందరి శాపం వాళ్ళ తగులుతుంది, తిడతారు, వాటన్నింటినీ వీళ్ళు భరించాలి. ఎలక్షన్ మీద కూడా దీని ప్రభావం పడుతుంది. వీళ్ళు వాలంటీర్లను తీసేస్తే వాళ్ళకి ఏదో లాభం అనుకున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు లేకపోవడం వల్లే ఇప్పుడు ఎక్కువ నష్టం జరిగేటట్టుగా కనపడతా ఉంది. ఆ విషయం తెలిసే చంద్రబాబు గారు కంగారు పడుతున్నారు. రామోజీరావు గారు రాధాకృష్ణ కలిసి చంద్రబాబును ముంచేసినట్లుగా ఇప్పుడు ఈ పరిస్థితి అంతా అర్థమవుతుంది.
సార్, అంటే ఇప్పుడు ఏ ఏదైతే వాలంటీర్ వ్యవస్థ మీద వార్ జరుగుతుందో, సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఫస్ట్ తారీఖు వచ్చేసింది, ఈరోజు రెండో తారీఖు. మరి ఈ నేపథ్యంలో ఆ ఎవరికైతే పెన్షన్లు ఇవ్వాలో వాళ్ళందరికీ ఇస్తూ రావాలి కాబట్టి మరి ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మనకి ప్రస్తుతం?
అంటే ఆల్రెడీ ఆల్రెడీ డెసిషన్ అయిందమ్మా. చీఫ్ సెక్రటరీ గారు వాళ్ళు రేపు మూడో తారీఖున గ్రామ సచివాలయాలకు వెళ్ళి తీసుకోండి డబ్బులు అని చెప్పేశారు. వెళ్ళటమే సమస్య. రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు నడవలేని వాళ్ళు వాళ్ళందరూ హాయిగా ఇంటికి తీసుకొచ్చేస్తుంటే బ్రహ్మాండంగా ఉంది వ్యవస్థ అని వాళ్ళు ఫీల్ అవుతా ఉంటే దానికి చంద్రబాబు గారు నిమ్మగడ్డ రమేష్ గారి ద్వారా గండి కొట్టి ఇప్పుడు మళ్ళీ వైసీపీ మీద పెడితే వాళ్ళు ఎట్లా నమ్ముతారు? అది అసలు సమస్య. సో రేపు మొత్తం చాలా మంది వెళ్తారు, అందరికీ ఇవ్వగలుగుతారో లేదో చెప్పలేము. ఎందుకంటే అక్కడ క్యూలు క్యూలు కట్టాలి, ఆ ఊరాలంతా అక్కడికి వస్తారు. సో మరి టైం పడుతుంది, ఎండలో నిలబడాలి, మంచినీళ్ళు ఉండవు, ఇవన్నీ సమస్యలు అనమాట. వాళ్ళు సుఖంగా ఇంటికి తీసుకొచ్చి గౌరవంగా, నేను అక్కడ చెప్తానమ్మా, ఆంధ్రప్రదేశ్లో వృద్ధుల్ని గౌరవించే సమాజం ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది. అది కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది ఆ క్రెడిట్. వాలంటీర్లను ఏర్పాటు చేసినప్పుడు మా బోటి వాళ్ళకి కూడా ఇది సాధ్యమవుతుందా, ఇన్ని లక్షల మందిని పెడుతున్నారు, ఇది మంచిగా చెడ్డా అనే దాని మీద మేమాంసలో పడుతున్నప్పుడు ఆయన ముందుకెళ్ళిపోయి చేసిన తర్వాత ఇప్పుడు అక్కడ వాళ్ళు అందిస్తున్న సేవలు, సర్టిఫికెట్లు కానీ ఇతరత్ర కానీ పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడుతున్నాయి. అంటే ఏమిటి, డీసెంట్రలైజేషన్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్. రా ఎక్కడో రాజధాని కాదు, ప్రతి ఊళ్ళోనూ ఒక రాజధాని ఏర్పాటు చేసుకున్నట్లయింది, వాళ్ళకి తేలిగ్గా పనులు అవుతున్నాయి. సో అందువల్ల మా బోటి వాళ్ళని కూడా దీని మా అభిప్రాయం మార్చుకుని ఎస్ ఈ వాలంటీర్ల వ్యవస్థ అనేది ప్రజలని ప్రజల వద్దకి గడప గడపకి పరిపాలన తీసుకెళ్ళింది అనే అభిప్రాయానికి రావడం జరిగింది అనమాట. చంద్రబాబు గారికి కూడా తెలుసు ఆ విషయం, అర్థం చేసుకున్నాడు. కానీ అహం అహం అని తర్వాత రాజకీయంగా తనకి ఉపయోగం ఉండదని, వాలంటీర్ల వల్ల జగన్కి ఎక్కువ లాభం జరుగుతుందని భయపడి అనవసరంగా రచ్చ చేసుకుని ఇప్పుడు కంగారు పడుతున్నారని అర్థం చేసుకోవాలి.
Right, thank you so much sir.
Right.